ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఓం నమః శివాయ. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం September 10, 11, 12 తేదీల్లో వీరి యొక్క దినఫలాల ప్రకారం vrushaba రాశి వారికి ఏ విధంగా ఉంటుంది. మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. అయితే ఈ 4 రోజులు కాకుండా ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఒక బ్రేకింగ్ అనేది మీరు వినబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే 3 రోజుల దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలమైనటువంటి, ఎటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీరు వినబోతున్నారు, అలాగే vrushaba రాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఏ విధంగా వీరికి ఉండబోతోంది, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ పరిహారం చేయాలి, ఎలాంటి దేవతారాధన చేయాలి, అలాగే పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ గురించి, వాళ్ళ రాశి గురించి, జాతకాల ఫలాల గురించి తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్దాం. vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని కనుక మనం గమనిస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. vrushaba రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరు అంటే వీరికి శత్రువుల సంఖ్య కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించే వారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అయితే ఇది చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయను పెంచుకొని మీకు శత్రువులుగా మారిపోతారు. మీ గురించి 10 మందికి గొప్పగా చెబుతూ ఉంటే వారు తట్టుకోలేక ఎప్పుడు కూడా ఏదో ఒక కీడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి చాలా మందికి మంచిగా చెప్పుకుంటూ ఉంటే మీకు చెడ్డ పేరు తీసుకురావడానికి కూడా వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏ చిన్న తప్పు చేసినా కూడా, చిన్న పొరపాటు కూడా దాన్ని చాలా అవకాశంగా తీసుకొని జీవితం ఎప్పుడు కూడా మీకు చెడు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీకు ఇది తప్పు అని మీరు ఫీల్ అయ్యే విధంగా, మీకు చెడు జరగాలి అనే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూ జాగ్రత్తగా ఉండాలి. అంటే అటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వారి యొక్క కన్ను దృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కన్ను దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టి నల్లరాయి కూడా పగులుతుంది. అంటే నరదృష్టికి నల్లరాయి పగులుతుంది అని అంటారు కదా. కాబట్టి కనుదృష్టి అంత పెద్దది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంటే అటువంటి ప్రభావం నరదృష్టికి ఉంటుంది. ఎప్పుడైనా ఒక మనిషి మనపై చెడు దృష్టిని కలిగి ఉంటారు, అలాగే అసూయలను చూస్తూ ఉంటారు. అప్పుడు మనకు చాలా అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి, ఓర్వజాలకపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క దృష్టి మనపైన ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క గురించి చూసుకుంటే ఈ September 10, 11, 12వ తేదీల్లో వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒక బ్రేకింగ్ న్యూస్ వినబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చాలా కాలం నుండి మీ యొక్క దృష్టి ప్రభావానికి కారణంగా మీకు ఇది వరకు ఎన్నో కూడా రకరకాల సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే వారిపైన ఒక ప్రవర్తన మీకు ఏదైతే ఉంటుందో అది మోపబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు దానికి ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉంది. అయితే మీరు చెయ్యని తప్పది మీ పైన నిందపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏ విషయంలో మీరు తప్పు చేయకపోతే, పొరపాటు ఏదైనా ఒక చిన్న సహాయం జరిగినా కానీ, అలాగే ఈ యొక్క 10 మందికి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీరు అనేది ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శివనామ స్మరణతో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ భగవానుని ప్రేమతో ఎటువంటి బాధలు ఉన్నా సరే మీరు ఆరాధించడం వల్ల వెళ్ళిపోతాయి. ఒక సమస్య అయితే మీకు చాలా ఖచ్చితంగా పొంచి ఉంది. ఆ సమస్య నుండి మిమ్మల్ని మీరు బయటికి రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీకు మంచి మేలు చేస్తాడని, ఈ యొక్క సమస్య మీకు దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకుంటాడు. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకు మంచి ఫలితాలు కలిగిస్తాయి.
అంతేకాకుండా వీరికి ఈ 3 రోజుల యొక్క దినఫలాల ప్రకారం గనక మనం చూసుకున్నట్లయితే వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి సంఘటనల సభ్యుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇది వరకు ఎప్పుడూ కూడా మీరు మీకు సపోర్ట్ అందించలేదని ఈ 3 రోజుల దినఫలాల్లో మంచిగా మీకు సపోర్ట్ అనేది అందిస్తారు. కానీ సలహాలు సూచనలు కూడా మీకు ఇస్తారు. ఆ సలహాలు సూచనలు కూడా వ్యాపార జీవితానికి సంబంధించినవి. వ్యాపార జీవితంలో చాలా కాలం నుండి మీరు అనేది వ్యాపార జీవితానికి సంబంధించిన వరంలో చాలా వరకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోవడం చాలా మంచిది అని ఇందాకే మనం మాట్లాడుకుంటున్నాం కదా. అంతేకాకుండా శివుడి అనుగ్రహం మీకు ఎంతో కనిపిస్తుంది. ఎందుకంటే శివుడు భోలాశంకరుడు. మీరు మంచి మనసుతో అంటే స్వచ్ఛమైన మనసుతో ఎలాంటి కోరిక కోరుకున్నా ఆ కోరికని నిష్కల్మషంగా అతను తీర్చడానికి ఎక్కువగా అనుగ్రహాన్ని చూపిస్తాడు. మరీ ముఖ్యంగా vrushaba రాశి విషయంలో అది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే vrushaba రాశి అంటే మనం చూసుకున్నట్లయితే vrushaba అంటే ఎద్దు కాబట్టి వీరు ఎద్దులాగా ప్రతి విషయంలో కష్టపడతారు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ కోసమైతే తమ ప్రాణాలని పణంగా పెట్టినంత పని చేసి మరీ కష్టపడుతూ ఉంటారు. అంతలా కష్టపడతారు కాబట్టి వీరిపై అనుగ్రహం అనేది చాలా వరకు ఈజీగా కలిగిస్తారు భగవంతులు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా అది పక్క వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంతలా కష్టపడ్డారా, నిజంగా ఇంత కష్టపడితేనే ఈ వర్క్ జరిగిందా అనే ఒక ఆశ్చర్యాన్ని పక్క వాళ్ళకి కలిగించే విధంగా వీరు అంతగా కష్టపడతారు. వీరి కష్టాన్ని చూసి పక్క వాళ్ళకి ఎంతైతే ఆశ్చర్యం కలుగుతుందో అంతే అసూయ కూడా కలుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పనులు కానీ, మీరు పని చేసేటప్పుడు కానీ చాలా వరకు మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ పని చేయాల్సి ఉంటుంది. లేదంటే మీరు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఎందుకంటే మీ కష్టాన్ని చూసి ఆశ్చర్యపడేవారు ఎంతమంది ఉంటారో అసూయపడేవారు కూడా అంతే మంది ఉంటారు. ఆ అసూయపడేవారు మీకు ఆ వర్క్ని దూరం చేయాలని కూడా కోరికని కోరుకుంటూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి బారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఎందుకంటే వర్క్ ప్లేస్లో మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అనేది మరీ ముఖ్యమైన విషయం. మీరు పని చేయడం మీకు ఎంత ముఖ్యమో మీరు కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశి వారి గురించి చూసుకుంటే వీరు విష్ణు సహస్రనామం చేయడం కూడా వీరికి చాలా మంచి చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ విష్ణు సహస్రనామం చదివితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. అంతేకాకుండా మీరు పొడవాటి శాలువాను హనుమానునికి సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకు ఏమైనా దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఈ జన్మలో అన్ని మంచి ప్రభావాలు అంటే సత్ఫలితాలే ఇస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని సాఫీగా కొనసాగేలా చూసుకోండి. vrushaba రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారు, బంధువులు, స్నేహితులు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.